నమస్తే, న్యూస్ ట్వంటీ ఫోర్ తెలుగుకు స్వాగతం. నా పేరు శ్రీలత. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఐ పోలవరం మండల పరిధిలోని కేసనకుర్రుపాలెంలో ముప్పై లక్షల వ్యయంతో హోమియోపతి ఆసుపత్రి అభివృద్ధి పనులకు శంకుస్థాపన, ముప్పై ఆరు లక్షల వ్యయంతో విలేజ్ హెల్త్ క్లినిక్ నిర్మాణానికి mummidivaram ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా స్థానిక నాయకులు ఎమ్మెల్యేని ఘనంగా సత్కరించి అభినందించారు. ఈ కార్యక్రమంలో మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు సాగిరాజు సూరిబాబురాజు, స్థానిక సర్పంచ్ బీర సత్యకుమారి, చిలుకూరి సుబ్బారాజు, ముదునూరి విజయరామరాజు, ఇందుకూరి శ్రీనివాసరాజు, దాగిరాజు విశ్వనాథరాజు, కలిదిండి అప్పల నరసింహారాజు, జోగిరాజు శ్రీనురాజు, సలాది శేషారావు, ముదునూరి రామలింగరాజు, గుత్తుల స్వామి, అల్లూరి రామకృష్ణంరాజు, గుత్తుల శ్రీను, వేపాటి సూరిబాబు, గొల్లివిల్లి వెంకన్న, కాశీ శ్రీహరి, గెడ్డాడ శ్రీను మరియు కూటమి నాయకులు, కార్యకర్తలు, వైద్యులు, ఆరోగ్య సిబ్బంది పాల్గొన్నారు.
ఆగండి సార్. మీరు వెళ్ళండి. ఓకే సార్, ఓకే సార్, ఒకసారి. Okay sir, okay.
Sir, ఒక వన్ మినిట్ సార్, డిఈ గారికి సార్కి సంబంధం.
నమస్కారం అండి, నా పేరు డాక్టర్ ఇషిత. ఇక్కడ ప్రభుత్వ హోమియో వైద్యశాల కేసంపూరులో హోమియోపతి మెడికల్ ఆఫీసర్గా అపాయింట్ అయ్యాను. ఇక్కడ మనకి ఎగ్జిస్టింగ్ ఉన్న హోమియోపతి హాస్పిటల్ రెనోవేషన్ వర్క్స్ గాను కొత్తగా ఒక అడిషనల్ రూమ్ కన్స్ట్రక్షన్ గాను ముప్పై లక్షలు శాంక్షన్ అయ్యాయి. త్వరలో ఈ బిల్డింగ్ కట్టడం అంతా పూర్తయ్యాక ఇంకా మెరుగైన వైద్య సేవలు ప్రజల్లోకి అందుబాటులో తేవడానికి
Sir sir
మళ్ళీ మొదటి నుంచా దానికి గాను ఈరోజు శంకుస్థాపన కార్యక్రమం జరిగిందండి.
ఎమ్మెల్యే గారు శంకుస్థాపన.
మన గౌరవ ఎమ్మెల్యే గారు దాట్ల సుబ్బరాజు గారు ఈరోజు విచ్చేసి శంకుస్థాపన కార్యక్రమం జరిపించడం జరిగింది. అలాగే సర్పంచ్ గారు, ఇంకా ఈ పొలిటికల్ గా లీడర్స్ అందరూ వచ్చి హాజరయ్యి శంకుస్థాపన కార్యక్రమం బాగా జరిపించారు.
Okay sir, okay sir.